Welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే ఇంట్లో పని అంతా మొదలయ్యాక అయిపోయాకైతే నేనైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు అయితే ఫ్రిడ్జ్ సర్దటం పెట్టుకున్నాను. చక్కగా మొత్తం అయితే సర్దేశాను, మొత్తం సర్దేశానండి. అందుకే ఈరోజు వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. అంటే పొద్దున్నే పిల్లలకి క్యారేజీ కడతా, ఇక ఈ పని కూడా చేసేసాను. ఇంక వీడియో అయితే తీయటం కుదరలేదు. ఈసారి సర్దినప్పుడు మీకైతే చూపిస్తాను నేను. ఇంక ఇప్పుడు గిన్నెలు గిన్నెలు కూడా అయిపోయినాయి, కడిగేసాను. ఇంక ఇప్పుడైతే బీరకాయ టమాటా కలిపి అయితే వండుతున్నానండి. పొద్దున్న పిల్లలకైతే టమాటా కర్రీ అయితే చేసి పంపించాను ట్యూషన్కి, వాళ్ళు కూడా వెళ్ళారు. ఇప్పుడే నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఇప్పుడు బీరకాయ టమాటా కర్రీ అయితే మీకైతే చూపిస్తాను నేను. ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేసుకున్నాను, మూడు చిట్లు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ ఆయిల్ అయితే హీటెక్కింది. తాలింపు గింజలు అయితే వేసుకున్నాం. తాలింపు గింజలు అయితే బాగా వేగాలండి. తాలింపు దినుసులు అయితే అయిపోయినాయండి. ఇప్పుడైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే వేగుతుందండి. ఇప్పుడైతే బీరకాయ టమాటా ముక్కలు అయితే వేసుకున్నాం. ముక్కలు అయితే బాగా తిప్పుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక చెంచా ఉప్పు వేసుకున్నాం. కొంచెం అయితే పసుపు వేసుకున్నాం. ముక్కలు బాగా మగ్గాలి. ముక్కలు అయితే బాగా మగ్గాలండి. మూత అయితే పెట్టుకుందాం. ఇదిగోండి, కొంచెం అయితే నేను అల్లం చిన్నుల్లిపాయ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఇవి అయితే దంచుకుంటాను, లాస్ట్లో వేసుకోవాలి. సరే అయితే మూత తీసుకొని తిప్పుకుందాం అండి. ఇదిగోండి, ఇంకొంచెం అయితే మగ్గాలి. బీరకాయ టమాటా కర్రీ చాలా బాగుండిద్ది అండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని చేసుకుంటే చాలా బాగుండిద్ది. టమాటా కూడా వేసి వండొచ్చు బీరకాయలో. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం, ఇంకొక ఐదు నిమిషాలు మగ్గిద్దాం. అయితే మగ్గింది చూసుకుందాం. ఇప్పుడైతే కారం వేసుకుందాం.
కొంచెం అయితే చాలండి, ఒక స్పూను కొంచెం అయితే వేసుకున్నాను నేను, మళ్ళీ ఎక్కువ అయిద్ది. కారంలో కూడా ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాం, కారం కూడా మగ్గింది. కొంచెం అయితే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలని చెప్పాను కదా, అది కూడా మొత్తం తిప్పుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి కొంచెం. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. కూర అయితే అయిపోయింది, కొత్తిమీర అయితే వేసుకుందాం. బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. బీరకాయ టమాటా మసాలా కర్రీ, అంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, ఇంక ఇది మసాలా కర్రీ కింద వచ్చింది. కర్రీ అయితే చాలా బాగుండిద్దండి, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. కూడా అయిపోయింది, బావ కూడా వచ్చాడు భోజనానికి అయితే. బా మాటలు రావట్లేదు అంటలేండి, ఎండ కదా, ఎండకు వచ్చారు కదా అందుకని. ఇంక ఇప్పుడైతే భోజనం కూడా చేయాలి. పొద్దునైతే నేను టమాటా కూర చేస్తానని చెప్పాను కదా, ఇప్పుడైతే బీరకాయ టమాటా కర్రీ అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే బావకైతే భోజనం పెడతాను. వీడియో కంటిన్యూ చేస్తా ఫ్రెండ్స్, మీరే చూసేయండి. ఫ్రెండ్స్ మేమైతే భోజనం చేస్తున్నాము. బావ బీరకాయ కూర ఎలా ఉంది
బాగుంది, సూపర్ ఉంది.
ఫ్రెండ్స్? నేనైతే బీరకాయ కూర తిన్నాను, కానీ బావకైతే వండి పెడతాను. ఎందుకంటే నాకు తలకాయ నొప్పి వచ్చినప్పుడు అయితే బీరకాయ కూర అయితే నేను వదిలేసాను. అంటే కొన్ని కొన్ని వదిలేసేస్తే అలా తగ్గిద్దని అన్నారు, ఇష్టమైంది. నాకైతే బీరకాయ కూర అంటే చాలా ఇష్టం, అందుకే దాన్ని అయితే వదిలేసాను నేను. అదే ఏదో పార్సల్ నొప్పి అంటారనమాట, ఒక పక్క వచ్చేది నాకు. ఇంకా అప్పుడైతే నేనైతే వదిలేసానండి. ఇంకా అప్పటి నుంచి అయితే తిన్నాను. బావకైతే వండి పెడతాను, బావకు కూడా చాలా ఇష్టం కూర అంటే. ఇంకా అప్పుడప్పుడు ప్రయోగాలు చేసి అయితే మా బావకు పెడతా ఉంటాను. ఏ బావా, ఏ ఊరు పని?
చెరుకుపల్లి.
మా ఊరు ఏంటి అని అడుగుతున్నారు కదా, మా ఆయన ఆల్రెడీ చెప్పేశాడు. చెరుకుపల్లి అండి మాది, గుంటూరు జిల్లా చెరుకుపల్లి మండలం. ఇంకేంటి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఎండలకి ఎలా ఎలా ఉన్నారు? జాగ్రత్తగా ఉండండి. పిల్లలైతే ట్యూషన్కి వెళ్ళారు, వాళ్ళు వెళ్ళినా కూడా నా మనసంతా అక్కడే ఉంది, ఎండకి ఎలా ఉంటున్నారా ఏంటని. మరి ఇంటికాడ ఉంటే ఉన్నాయి కూడా మర్చిపోతున్నారు ఆటలాడి. ఇంకా అందుకైతే పంపిస్తున్నాను అనమాట, ట్యూషన్కి అయితే పంపిస్తున్నాను. రాత్రి రొయ్యల కూర చేశాను కదా, అదైతే తింటున్నాను.
ఇంకేం బాబా, ఇంకేం బాబా? మా బాబు మామూలు సిగ్గు కాదండి మాట్లాడడానికి. నేనంటే ఇంకా రోజు డైలీ తీస్తున్నాను కాబట్టి కొంచెం అలవాటు అయిపోయాను మీకు. వీళ్ళు ఇంకా అలవాటు అవ్వలేదు, కొంచెం భయం భయంగా బిడియం బిడియంగా ఉంటున్నారు. నేను భోజనం చేసేటప్పుడు వ్లాగ్ తీస్తానన్నా కూడా మా పిల్లలు అయితే అసలు వద్దు మమ్మీ వద్దు మమ్మీ వద్దు మమ్మీ అంటున్నారు. కొంచెం వాళ్ళకి కూడా ఇదిగా అందుకు కొంచెం అలవాటు అయ్యేదాకా. ఇంకా అందుకే కర్రీ చేస్తున్నాను కానీ భోజనం చేస్తున్నాను అనేది తక్కువ చూపిస్తున్నాను. ఈరోజు అయితే చూపిస్తున్నానండి మీకు కూడా. ఫ్రెండ్స్ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ అయితే బట్టలు అయితే మడతేస్తున్నాను. ఇదిగోండి అన్నీ తీసుకొచ్చుకొని వేసుకున్నాను. టైం అయితే ఏడవుతుంది. ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే మడతేయాలి, సెల్ఫ్లో పెట్టాలి. కర్రీ అయితే ఏదో ఒకటి చేస్తే చేస్తా, లేకపోతే లేదండి. పొద్దున్న బీరకాయ టమాటా వండాను కదా, అదే ఉందా, అదే సరిపెట్టుకుంటే ఇంక సరిపెట్టుకుంటాం. పాప అయితే ఇంకా అక్కడ వరకు రాసుకుంటుంది. పిల్లోడైతే వాటర్ తీసుకురావడానికి వెళ్ళాడు, బావా అని పిల్లోడు. ఇవన్నీ మడతేసి ఎవరి సెల్ఫ్లో వాళ్ళకి పెడతానండి. మా అబ్బాయి డ్రాయింగ్ వేసాడంట, మీకైతే చూపిస్తాడంట చూడండి. డ్రాయింగ్ బాగా వేస్తాడని చెప్పాను కదండి, ఒక వీడియోలో అయితే చెప్పినట్టున్నాను. అదిగోండి, అది యాజ్ టీజ్గా అక్కడ బొమ్మ ఎలా ఉంటే అలా అయితే వేస్తాడు. డ్రాయింగ్ మటుకి సూపర్గా వేస్తాడు మా బాబు. చదువు కూడా బాగానే చదువుతాడులేండి, కాకపోతే డ్రాయింగ్ ప్రింట్ దిగింది చూడండి. ఇది ఎక్కడో ఫేస్ చూసాడంట, ఇక అచ్చంగా అట్లాగే వేసాడు. ఇదిగో చూడండి ఎంత బాగుందో. మనిషికి ఒక టాలెంట్ ఉండిద్దండి ఏదైనా, దేవుడని మనిషికి ఒక టాలెంట్ ఇస్తాడు. కొంతమందికి కొన్ని టాలెంట్లు ఉంటాయి, అవి ఏంటంటే కొన్ని కొన్ని విధాలుగా ప్రూవ్ అవుతూ ఉంటాయి. వీడైతే బొమ్మలు అయితే బాగా వేస్తాడు మా అబ్బాయి అండి.
పేరు అమర్నాథ్.
హ్యాపీయా అమర్నాథ్? హ్యాపీయా? హాయ్ చెప్పు. వేసాను, వాకిల్లో కడిగానని చెప్పాను కదా, ముగ్గు కూడా అయిపోయింది. ఫ్రెండ్స్ మా సైడ్ అయితే ఇస్త్రాకు వేస్తారు శనివారం రోజు అయితే. శుక్రవారం మామూలు ముగ్గు వేసుకొని శనివారం రోజు అయితే ఇస్త్రాకు ముగ్గు వేస్తారు. ప్రతి ఒక్కళ్ళు అదే వేస్తారండి. నేను అదే వేసాను, చూపిస్తున్నానండి. పక్కన వాకిలి అమ్మాయి కూడా ఇస్త్రాకు వేస్తుంది. ఇదిగోండి నేను కూడా. మా సైడ్ అయితే ఇలా వేస్తారండి. మీ సైడ్ శనివారం రోజు ఏ ముగ్గులు వేస్తారు నాకైతే కామెంట్ అయితే చేసేయండి. ఎందుకంటే ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క ఇది ఉండిద్ది కదా. మీ సైడ్ కూడా అలాగే వేస్తారా లేకపోతే మామూలుగా వేస్తారా అనేది నాకైతే కామెంట్ చేసేయండి. ఫ్రెండ్స్ డిన్నర్ కంప్లీట్ అయిందా మీకైతే? మాకు కూడా అయిందా అండి, ఇంకా ఇప్పుడే అయింది.
గోంగూర అయితే కోసుకున్నాను. రేపు పొద్దున్న పిల్లలకి క్యారేజీలోకి అయితే గోంగూర పప్పు అయితే వండి పంపిస్తాను. చెప్పాను కదా ట్యూషన్కి వెళ్తున్నారని, గోంగూర పప్పు అయితే వండుదాం అనుకుంటున్నాను. అందుకే కోసుకున్నా. పొద్దున్నే లేట్ అయిద్దని మళ్ళీ పదింటికల్లా వెళ్ళాలి, అదే తొమ్మిది నలభై కల్లా వెళ్ళాలి పిల్లలు అయితే. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చింది. ఇంకొక మంచి వీడియో అయితే అదే ఫ్రెండ్స్. ఇంకా ఇంకెప్పుడైతే అయిపోయింది కదా వంటగది కూడా మొత్తం అయితే సర్దుకున్నాను. మీ అందరికైతే గుడ్ నైట్ ఫ్రెండ్స్, బాయ్. మరో మంచి వీడియో అయితే మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. బాయ్.